అందరికీ నమస్కారం. గల్ఫ్ బాబాయ్ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడబోయే అంశం వచ్చి, Kuwait నుండి ఇండియాకి సెలవు మీద వెళ్తే ఎన్ని నెలలు ఉండొచ్చు అనే ఒక టాపిక్ మీద సర్వత్రా కొంచెం ఎక్కువ డౌట్స్ ఉన్నాయన్నమాట. సో దాన్ని నివృత్తి చేసే కార్యక్రమం ఈ వీడియోలో చేయబోతాం. సో వీడియోని చివరి వరకు చూడండి. ఎలాగో చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఈ వీడియో అవసరమైన మిత్రుల కోసం షేర్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. సో టాపిక్లోకి వెళ్ళే ముందు విషయం ఏంటంటే, ఈ కరోనా సమయంలో జనాలు ఎప్పుడైనా ఇండియాకి వెళ్ళినా రావడానికి విమానాల అంతరాయం కలగడం వల్ల ఎన్ని రోజులకైనా రావచ్చు అనే ఒక ప్రతిష్టంభన ఏర్పడడంతో అప్పుడు కొంచెం సడలి చట్టాలని సడలించడం జరిగిందనమాట. ఆ తర్వాత కొన్ని రోజులకు నాలుగు నెలలని, మూడు నెలలని రకరకాల వాదనలు రావడంతో మనం కొంచెం సందిగ్ధంలో ఉన్నాం అన్నమాట. సో ప్రస్తుతం ఈరోజు నేను ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి ఈ ఆగస్టు పదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు అనమాట. ఈ రోజుటికి ఈ యొక్క వీడియో రికార్డ్ చేసే టైంకి ఉన్న ప్రస్తుత పరిస్థితులు ఏంటంటే, మనం ఎప్పటిలాగానే ఇండియాకి వెళ్తే దాదాపు ఆరు నెలల వరకు మనము పోవచ్చు, రావచ్చు, ఎలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే ఏంటంటే ఒక్క చిన్న విషయం ఏంటంటే, ఇక్కడ చిన్న మార్పు ఏం జరిగిందంటే, ఇక్కడ మనం చాలా వరకు కువైట్లో Kuwait నుంచి ఇంటికి వెకేషన్కి వెళ్ళిన తర్వాత నూట ఎనభై రోజులు, దాదాపు ఆరు నెలల వరకు, ఆరు నెలలకు ఒక రోజు ముందుగా కువైట్లోకి చేరుకున్న ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. కానీ చాలా వరకు మనుషుల్లో సందిగ్ధం ఏంటంటే మూడు నెలలే ఉండాలి, మూడు నెలలే ఉండాలి అని చెప్పి చాలామంది వాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు చెప్పిన మాటలు విని చాలా వరకు పరుగో పరుగున ఎన్నికి పరిగెత్తుకుంటూ వచ్చేయడం, ఇలాంటి చిన్న చిన్న విషయాలు రూమర్స్ ఎక్కువ అవుతున్నాయి. ఈ రూమర్స్కి కూడా కారణాలు చాలా ఉన్నాయన్నమాట. ఈ విషయాన్ని కూడా నేను కూలంకషంగా చెప్తాను. ప్రాబ్లం ఏంటంటే, Kuwait వాళ్ళ ఇళ్లలో పనిచేసే చాలామంది ఈ డొమెస్టిక్ ఎంప్లాయీస్ ఏం చేస్తారంటే, సెలవు కోసము ఒక నెల అని చెప్పి వెళ్ళిపోయి దాదాపు మళ్ళా తిరిగి రాకుండా ఉంటారనమాట. ఈ తిరిగి రాకుండా ఉండేవాళ్ళు ఏమవుద్దంటే, Kuwait వాళ్లకు ఒక్కసారి దేశం వదిలి బయటికి వెళ్ళిపోతే వాళ్ళ మీ వాళ్ళ అకామాలు కానీ వాళ్ళ ఇవి కానీ క్యాన్సిల్ చేసే హక్కు Kuwait వాళ్ళకు ఉండేది కాదన్నమాట గతంలో. సో అందుకని Kuwait గవర్నమెంటు ఈ యొక్క కొత్త కానూన్ ఏదైతే తీసుకొచ్చిందంటే, ఇప్పుడు ఒకవేళ ఒక పని మనిషి లేదా నా దగ్గర పనిచేసే మనిషి ఒక నెల కోసం సెలవుకి వెళ్ళి రెండు నెలలు మూడు నెలలు రాకపోతే, మూడు నెలల తర్వాత తను రాని పక్షంలో తన అకామాన్ని కట్ చేసేసి వేరే ఆ ప్లేస్లో కొత్త మనిషిని తెచ్చుకునే వెసులుబాటు Kuwait గవర్నమెంట్ ఆ సిటిజన్స్కి ఇచ్చిందనమాట. సో దీనివల్ల ఏంటంటే, నువ్వు దేశం బయటికి వెళ్ళిపోయిన తర్వాత మూడు నెలలకు ఒకవేళ నువ్వు మూడు నెలల లోపల నువ్వు రావు, రాలేకపోతున్నావు లేదా పని ఎగ్గొడుతున్నావు అని తెలిస్తే Kuwait వాళ్ళు ఆ మూడు నెలల లోపల నీ అకామాని కట్ చేసే వెసులుబాటు Kuwait వాళ్ళకి ఇచ్చారనమాట. సో కాబట్టి ఇదే ఈ మూడు నెలలు మూడు నెలలు అంటున్నారు చూసారా, అదనమాట. ఒకవేళ నీ నీ పరిస్థితులన్నీ చక్కగా ఉంటే నువ్వు ఆరు నెలల వరకు రావచ్చు, పోవచ్చు, ఎలాంటి అభ్యంతరం లేదు. మూడు నెలలకు రా ఖచ్చితంగా రావాలనే షరతు ఎవరికంటే మీరు టర్మ్స్ అండ్ కండిషన్స్ మీద బయట దేశానికి బయటికి వెకేషన్కి వెళ్ళినప్పుడు ఆ టైంకి రాకపోతే Kuwait వాళ్లకు మూడు నెలలకు నీ అకామ కట్ చేసే హక్కుని గవర్నమెంట్ కల్పించింది అనమాట. సో ఈ విషయం గురించి సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం లేదా సరిగ్గా కన్వే చేయలేక రకరకాల రూమర్లు ఈ యొక్క Kuwait నుంచి ఇంటికి వెళ్ళిన వాళ్ళు చాలా ఉన్నాయి. సో కాబట్టి నాకు తెలిసి ఈ ఈ విషయం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో కాబట్టి ఎప్పట్లాగానే మీ అకామా ఉంటే ఆరు నెలల లోపల ఎప్పుడైనా పోవచ్చు, రావచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదు. ఈ మూడు నెలలు అనే విషయం మీకు అర్థమైంది కదా. ఎలా అంటే ఒక ముక్కలో చెప్పాలంటే మీరు ఒకవేళ Kuwait వాళ్ళకి చెప్పకుండా సెలవు లేదా ఇంకొక ఇంట్లోకి రావాలని చెప్పి ఆటోమేటిక్గా అకామా కట్ చేసుకోవాలని చెప్పి ఏదైతే అనుకుంటారో అటువంటి వాళ్ళకు మూడు నెలలకు అకామాని కట్ చేసే వెసులుబాటు Kuwait వాళ్ళకు ఉంటుంది. సో కాబట్టి ఇది ఈ విషయం గురించి వివరణ అనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలిస్తే ఇంకా ఏ ఏ విషయాల మీద డౌట్లు ఉంటాయో ఆ డౌట్స్ని కూడా మీరు నా కామెంట్స్ రూపంలో అడగండి. వాటి మీద కూడా మరింత వివరంగా వీడియోలు చేసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి అందరికీ షేర్ చేస్తారు. మీ అమూల్యమైన కామెంట్స్తో మరింత ముందుకు ఎదుగుదాం. Thank you so much. Have a good day.